తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండదండా. పల్లెల్లో ఇంటింటా నిలబెడదాం పదరన్నా, ఎగరేద్దాం పదరన్నా.
ఇరవై ఏళ్ళ నుంచి ఆయన మనకు చేసిన సేవను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ప్రజలైన మనము, ఓటర్ల మనం మనం చేసిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన్ని మనం గెలిపించుకున్నందుకు ఆయన మనకి ఏం చేస్తాడో ఏమో ఆయనకి అది తెలుసు ఆల్రెడీ. ఆల్రెడీ మొన్న మీటింగ్లోనే ఆల్రెడీ చెప్పినాడు ఆల్రెడీ. కాకపోతే ఏమంటే కనుక ఈరోజు ఈ సందర్భాన్ని సెలబ్రేట్ చేసుకున్న దానికోసం మేమందరము మా కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక సహపంక్తి భోజనాల మాదిరిగా భోజన భోజనానికి భోజనం చేసాం అంతే. ఓకేనా? ఇంకోటి ఏమంటే జై కందికుంట, జై చంద్రబాబు నాయుడు,
జై కందికుంట,
జై ఎన్టీఆర్.
జై కందికుంట.
అందరికీ నమస్కారం. అన్న కందికుంట అన్న గెలిచాలని, తెలుగుదేశం ముందుకు రావాలని చాలా కష్టపడినాము.
సెలబ్రేట్ చేసుకున్నాం.
నేను చెప్తాను. ఈరోజు కదిరి కుమ్మరవాండ్లపల్లిలో నారాయణమ్మక్క ఇంటి దగ్గర ఈరోజు అన్ మళ్ళీ ఎంపీటీసీ అన్న ఇంటి దగ్గర ఈరోజు అన్న ప్రసాదాన్ని, మన కందికుంట ప్రసాదాన్ని గెలిచేందుకు మేము సంబరాలు చేసుకున్నాము.
మళ్ళీ మళ్ళీ
ఆ సంబరాల్లో మన వాళ్ళందరూ ఆడపడుచులు అన్నదమ్ములందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి అన్నగారి గురించి చాలా అద్భుతంగా ఆలోచించడం జరిగింది. ఎందుకంటే అన్న ఆ రోజే <clears throat> ticket రా టికెట్ వచ్చినపోతే గెలిపినది అందరికీ తెలుసు. కానీ మెజారిటీ కోసం అందరూ పోరాటం చేశారు. ఈ కదిరి నియోజకవర్గంలో అటువంటి మహానుభావుడు లేడని అందరికీ తెలుసు. ఎందుకంటే దాన ధర్మాల్లో దానవేంద్రుడు, మానవత్వంలో మానవేంద్రుడు, దేవలోకంలో దేవేంద్రుడు సింహాసనం వధించే అర్హత ఎంత ఉందో ఈ కదిరి ప్రాంతానికి కందికుంటనే సింహాసనం వధించే అర్హత ఉందని చెప్పేసి ఈ కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రము ఎటుపోతుందని చెప్పి ఆలోచనతో ఉండేది. పదహారు వేల కోట్లు రోడ్డు బడ్జెట్ ఉన్నప్పటికీ ఈ తెలుగుదేశం పార్టీ అధినేత మన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ దేశాల ఆచార కట్టుబాట్లు సాంప్రదాయాలను గౌరవించి ప్రమాణ స్వీకారం చేసిన నాయకుడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్ర ప్రజలే కాకపోతే దేశ ప్రజలు కూడా గర్వించే విధంగా అభినందించారు. మరి ఈరోజు చూస్తే ఈ సునామీ సునామీలాగా వచ్చి ఈ రాష్ట్రాన్ని ఈ చేస్తున్నటువంటి పాలన చూసి ప్రజలు విసిగిపోయి అలసిపోయి చాలా నిరుత్సాహంతో ఉండిపోయినారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తాయా, ఎప్పుడెప్పుడు ఇతను సాగనంపుదామని ప్రజలు ఎదురు చూశారు. మరి ఇతని సమయం ఆసన్నమైంది, అతను సాగనంపేశారు. దాంతోపాటు ఇప్పుడు ప్రజలందరూ కూడా ఆనందంతో ఉత్సాహంతో ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో ఆనందంతో అన్నగారిని గెలిపించి చంద్రబాబు అన్నగారిని గెలిపించి ఈ రాష్ట్రము మూడు పూలు ఆరుకాయలుగా వర్ధిల్లుతుంది చంద్రబాబు నాయుడు గారు ఉంటని చెప్పి ఆయనకు పట్టం కట్టడం జరిగింది.
రమ్మను ఆయమ్మ రమ్మ ఆయమ్మ రమ్మ ఆయమ్మను రమ్మను ఆయమ్మను రమ్మను రా గైట్కి.
ఈరోజు ప్రపంచ దేశాలే గర్వపడే విధంగా ఉంది. ఆ రోజు ప్రపంచ దేశాల ఆచార కట్టుబాట్లను గౌరవించి ప్రమాణ స్వీకారం చేస్తే ఈరోజు ప్రపంచ దేశాలు తుంగు చూస్తున్నాయి ఈ ఆంధ్రప్రదేశ్ గురించి. ఎందుకంటే అంత గొప్ప మెజారిటీ ఇచ్చారు కాబట్టి అందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రసాద్ అన్న గారు మంచి ఆలోచనతో మంచి భావంతో ముందు పోయినాడు కాబట్టి అందుకని అందరూ ప్రజలందరూ అన్నను బాగా మంచి ఉన్నత స్థాయికి తీసుకుపోయి రాష్ట్ర స్థాయిలో చూడాలని చెప్పి అందరూ ఆశిస్తున్నారు. రాష్ట్ర స్థాయికి తీయాలంటే మంత్రివర్గ మంత్రి తీసుకొని మన కదిరి రావాలని చెప్పేసి మనం అందరూ కోరుకుంటున్నామని చెప్పేసి జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట ప్రసాద్ గారు. నాకు బాగా తెలుసు. సర్పంచ్ పాత్ర పైన అప్సైడ్.